మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎంతో మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఓ ప్రయాణికుడు ఆర్టీసీ బస్సును నడి రోడ్డుపై ఓవర్టేక్ చేసి ఆపాడు. సిద్దిపేట జిల్లా సిద్దిపేట రూరల్ మండల పరిధిలోని ఇరుక్కోడు వద్ద జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సును ఆపి ఆందోళన చేసిన గణేష్ అనే యువకుడు ఉచిత బస్ ప్రయాణంతో బస్సులు ఫుల్ కావడంతో బూరుగుపల్లి స్టేజీ వద్ద ఆర్టీసీ బస్సులు ఆపకుండానే ఎన్నో బస్సులు వెళ్లిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆగ్రహించిన ప్రయాణికుడు తన తల్లిని బైక్పై ఎక్కించుకొని ఆర్టీసీ బస్సును ఓవర్టేక్ చేసి అదే ఆర్టీసీ బస్సు ముందు ఆందోళనకు దిగాడు. దీంతో సుమారు అర్ధగంట పాటు బస్సు నిలిచిపోవడంతో బస్సులోని ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడినట్లు ప్రయాణికుడు రామచందర్ తెలిపారు. బూరుగుపల్లి స్టేజ్ వద్ద తన తల్లి చేయి లేపినా ఏ బస్సు ఆపకపోవడంతోనే బస్సు ముందు ఆందోళనకు దిగినట్లు గణేష్ ఆరోపించారు. బస్సులో నూట నలభై మంది ప్రయాణికులు ఉండడంతోనే బస్సును స్టేజ్ వద్ద ఆపడం లేదని డ్రైవర్ పేర్కొన్నాడు. ఏదేమైనా ఆర్టీసీ బస్సులు ఆపకపోవడంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది. పోలీసులు వచ్చి సముదాయించడంతో గొడవ సర్దుమణగడంతో ప్రయాణికులు బస్సులో వెళ్లిపోయారు.
మేము సిద్దిపేట బస్టాండ్లో సాయంత్రము ఐదు గంటలకు బస్సు ఎక్కినాము. బస్ స్టాప్ పాయింట్ నుంచి ఐదు ఇరవై నిమిషాలకు బయలుదేరింది. చిన్న బస్సు దాదాపుగా నూట నలభై మంది ప్రయాణికులతోటి ఫుల్గా నిండుంది. బస్సు నడుచుకుంటూ వస్తే చిన్నగుండవల్లి స్టేజ్ వద్ద కూడా బస్సు డ్రైవర్ ఆపకపోతే సడన్గా ఒక వ్యక్తి ఒక ముసలామెను ఎక్కేయడానికి కోసం వచ్చేసి బస్సు ముందటికి వచ్చి సడన్గా ఆపితే సడన్గా బ్రేక్ కొట్టడం వల్ల మేము కూడా డ్రైవర్ వెనక సీట్లు ఉన్న కూడా ముందటికి వచ్చినాం.
సడన్ గా కాదండి, సడన్ గా
తర్వాత బండికి తాకుతుండే సడన్గా బ్రేకు డ్రైవర్ చేయడం వల్ల మమ్మల్ని అందరినీ రక్షించగలిగిండు. తీరా వచ్చి బస్సు ఎందుకు ఆపలేడని డ్రైవర్తో గొడవ పడడం జరిగింది. అక్కడ స్టేజ్ కాడ బస్సులు ఆపుతలేడని అంటున్నాడు కాబట్టి మాకు చాలా అసౌకర్యం జరిగింది. దాదాపు జరిగి అరగంట అవుతుంది, ఇంతవరకు కూడా ఎవరు స్పందించలేరు. రోజు సాయంత్రం ఇదే విధంగా అవుతుంది. మేము ఉద్యోగస్తులము డ్యూటీ చేసుకొని రావడానికి చాలా ఇబ్బంది, బస్సులలో ప్రయాణించడం చాలా ఇబ్బంది కలుగుతుందని.
ఏం లేదన్న, మేము అక్కడ ఇప్పుడు నలభై ఐదు నిమిషాల నుండి దగ్గర దగ్గర గంట నలభై ఐదు నిమిషాలు బూరిపల్లె దగ్గర, బూరిపల్లె స్టేజ్ దగ్గర నలభై ఐదు నిమిషాల నుండి గంట సేపు నేను అక్కడ వెయిట్ చేసిన.
ఎక్కడ
ఎనిమిది బస్సులు పోయినాయి, ఇది ఏడో ఎనిమిదో బస్సు, ఏడు బస్సులు పోయినాయి, ఇది ఎనిమిదో బస్సు. ఆప కూడా ఆపలేరు, ఆ ఏడు బస్సులు కూడా ఆప కూడా ఆపలేదు, అట్లనే స్టాప్గా పోతున్నారు. నేనేం చేసిన అంటే ఇప్పుడు నా ఆడికెళ్ళి నేను కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నేను ఫాస్ట్గా వచ్చి బస్సును ఆపడం జరిగింది అంతే. వీళ్ళు ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు, ఎందుకు ఆపలేదని క్వశ్చన్ చేస్తే మాత్రం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
బస్సులో ఎంతమంది ఉన్నారు నువ్వు ఆపినప్పుడు?
బస్సులో ఉన్నారు, బస్సులో ఉన్నారు ఎంతమంది నేను లెక్క పెట్టలేదు, దగ్గర దగ్గర ఉంటారు.
ఎంతమంది ఉన్నారు? ఖాళీ బస్సులో ఖాళీ వస్తుందా, ఫుల్ వస్తుందా?
ఇలా ఫుల్గానే వస్తుంది.
బస్సులో నూట అరవై మంది ఉన్నారు సార్. బస్ తీసుకొని వస్తున్నాము. బూరుపల్లి స్టేజ్ దగ్గర ముసలావిడ, ఆమెకి ఎక్కరాదు, ఆమెను ఎక్కిద్దామని అని ఆపితే పట్టరని చెప్పుకుంటే వెళ్ళొచ్చినాము. బస్ ఆపితే కూడా వెంటనే బైక్ పైన తీసుకొని వచ్చి బస్ అడ్డం పెట్టి బూతులు మాట్లాడుకుంటూ బస్సును సడన్ బ్రేక్, మొత్తం సడన్గా వచ్చి బ్రేక్ వేసింది సార్. బస్సు రన్నింగ్లో ఉంది.
ఎవరు ఆపిన వాళ్ళు ఎవరు?
ఈ బైక్ అతను ఆమె ఆమెను ఎక్కించుకొని వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారు సార్.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.